మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినీ నటుడు జనసేన అధినేత Pawan Kalyan Pawan Kalyan ప్రస్తుతం రాజకీయాల పరంగా ఎంతో బిజీగా మారిపోయారు. ఇక ఈసారి ఎన్నికలలో ఘన విజయం సాధించిన ఈయన ఆంధ్రప్రదేశ్ మంత్రి వర్గంలో చోటు సంపాదించుకున్నారు. Pawan Kalyan ఉప ముఖ్యమంత్రిగా మాత్రమే కాకుండా ఐదు శాఖలకు మంత్రిగా కూడా బాధ్యతలు తీసుకొని ఏపీ రాష్ట్ర రాజకీయాలలో కీలకంగా మారారు. ఇప్పటికే ఈయన మంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేశారు. ఇక త్వరలోనే ఈయన డిప్యూటీ సీఎం గా మంత్రిగా బాధ్యతలు కూడా తీసుకోబోతున్న నేపథ్యంలో మరోసారి తన అన్నయ్య ఇంటికి వెళ్లారు. పవన్ ఎన్నికలలో విజయం సాధించిన తర్వాత Chiranjeevi Chiranjeevi ఇంటికి వెళ్ళగా అక్కడ పెద్ద ఎత్తున మెగా కుటుంబ సభ్యులు తనకు welcome చెప్పడమే కాకుండా ఈ విజయాన్ని ఒక పండగలా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక పవన్ ప్రమాణ స్వీకారానికి కుటుంబ సభ్యులు అందరూ కూడా హాజరైన సంగతి తెలిసిందే. ఇక ప్రమాణ స్వీకారం అనంతరం Pawan Kalyan మరోసారి తన అన్నయ్య ఇంటికి వెళ్ళగా అక్కడ తన వదిన Surekha Surekha Pawan Kalyan కు ఖరీదైన కానుకను అందజేశారు. Pawan Kalyan డిప్యూటీ సీఎంగా మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎన్నో ఫైళ్లపై సంతకం చేయాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే Surekha Pawan Kalyan కోసం ఖరీదైన Pen పిన్ ను కానుకగా ఇచ్చారు. Surekha Pawan Kalyan కు ఇచ్చిన Pen మోంట్ బ్లాంక్ కంపెనీకి చెందినదని తెలిసింది. చిరు షేర్ చేసిన ఈ వీడియో వైరల్ గా మారడంతో అభిమానులు ఈ Pen ఖరీదు ఎంత అని ఆరా తీస్తున్నారు. ఈ మోంట్ బ్లాంక్ కంపెనీకి చెందిన పెన్నులు యాభై వేల నుంచి లక్షల వరకు ఉంటాయట. Surekha ఇచ్చిన ఈ Pen ధర అక్షరాల మూడున్నర లక్షలని తెలిసి నెటిజన్స్ ఆశ్చర్యపోతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.